ఫసల్ వాది నూతన సర్పంచ్ గా హరిప్రసాద్ ముదిరాజ్ ఘన విజయంతో గ్రామంలో గెలుపు సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఫసల్ వాది గ్రామంలో సర్పంచ్ గా హరిప్రసాద్ గెలుపుతో విజయోత్సవ సంబరాలు ఘనంగా జరిపారు. గింతటి ఘన విజయాన్ని అందించిన గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు ధన్యవాదములు తెలుపుతూ త్వరలోనే గ్రామాన్ని పెద్దల సహకారంతో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని తెలిపిన హరిప్రసాద్ ముదిరాజ్.
చేసారు. అలాగే ఇంక మిగతా హామీలు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు గెలవడం ఇది, దీన్ని ఏ విధంగా మీరు భావిస్తున్నారు అన్న, చెప్పండి.
ఫసల్ వాది గ్రామంలో ఈరోజు నేను ఇలా గెలవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అయితే
ఒక్క నిమిషం సైలెంట్.
HMR అనేది ఏ విధంగా అయితే మేము స్థాపించినామో, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ విజయం అనేది నా ఒక్కంది కాదు. నా విజయానికి తోడ్పడ్డ ప్రతి ఒక్క యువకునికి, ప్రతి ఒక్క గ్రామ పెద్దలకి, ప్రతి ఒక్క ఆడపడుచులకి, మహిళామ తల్లులకి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి నేను ముందుగా చెప్పినట్టే ఫసల్ వాది గ్రామంలో ఈరోజు హరిప్రసాద్ అనేటోడు ఒక్కడు మాత్రమే సర్పంచ్ కాలేదు. ఫసల్ వాది గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో కూడా వాళ్ళ కొడుకు, వాళ్ళ అల్లుడు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మనమడు అందరూ కూడా సర్పంచ్లు అయినట్టే. గ్రామంలో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా 100కు 100% తొందరలో అతి తొందరగా పరిష్కారం చేసే దిశగా మనం ఉంటాం. మరి అదేవిధంగా మేనిఫెస్టో పెట్టిన కదా, ఆ మేనిఫెస్టోలో కూడా ఉన్న ప్రతి ఒక్క హామీని నెరవేర్చే ప్రయత్నం చేస్తాం. అతి తొందరలోనే చెప్పిన విధంగానే మనం ఒక డేట్లతో సహా పెట్టినాం. మరి అదేవిధంగా ఆ మేనిఫెస్టోని కూడా అమలు పరుస్తాం. ఆ మేనిఫెస్టోని అమలుపరిచి ఫసల్ వాది గ్రామాన్ని తెలంగాణ మొత్తం తెలంగాణలోనే ఆదర్శవంతమైన గ్రామం లెక్క తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదేవిధంగా ఈ విజయానికి తోడ్పడ్డ టీమ్ HMR సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి అదేవిధంగా ముఖ్యంగా మన గ్రామంలో పెద్దలు కుర్ర రాములు గారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పులంగారు సురేంద్ర అన్న గారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పుర్ర గోపాలన్న గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన గొడుగు రాములు బాబాయ్కి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా యూత్లో కూడా నాకు చాలా ఎంకరేజ్ చేసి ఇంత ముందుకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి, కల్పవూరు రాజన్నకి, అదేవిధంగా కల్పవూరు సురేష్ అన్నకి, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి నాకు గ్రామంలో. నేను ఇంత పెద్ద విక్టరీ సాధించిన అంటే మరి నేను ఒక్కరిని చేసింది కాదు. ప్రతి ఒక్కరు మన తమ్ముడు శివ కావచ్చు, హరీష్ కావచ్చు, ప్రవీణ్ కావచ్చు, ప్రతి ఒక్కరు నా వార్డు సభ్యులందరూ కూడా దీనికి చాలా తోడ్పడ్డారు. మరి వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామంలో ఇప్పటి నుంచి ఎటువంటి ఇబ్బంది జరిగినా, ఎటువంటి అవసరాలున్నా మరి మీ తమ్ముడు, మీ కొడుకు, మీ అల్లుడు, మీ మనమడు, మీ యొక్క ఇంట్లో మనిషి లెక్కనే ఉంటాడు ఈ హరిప్రసాద్ అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.